అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతుల్లో రిజర్వేషన్ తీర్పుకు సంబంధించి అధికారుల నివేదిక కమిటీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రమోషన్స్కి సంబంధించి రిజర్వేషన్లపై కోర్టు తీర్పు అమలు చేయాలని చెప్పేసి వినతులు అయితే అందజేస్తున్నారు. ప్రమోషన్స్లో రిజర్వేషన్ల అమలుపై హైకోర్టు తీర్పును అమలు చేయకపోవడంతో నష్టపోతున్న బీసీ ఓసీ వర్గాల వాదనను వినిపించేందుకు అవకాశం కల్పించాలని రాష్ట్ర సచివాలయ బీసీ ఓసీ ఉద్యోగుల సంఘం కోరింది. అయితే మంత్రివర్గ ఉపసంఘంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, సంధ్యారాణిలకు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అప్పారావు, దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో ఉద్యోగులు విడివిడిగా వినతిపత్రాలు సమర్పించారండి. అధికారుల కమిటీ నివేదికకు చేసిన సవరణలకు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించబోమని అన్నారు. కమిటీ సభ్యుల్లో కొందరిని మాత్రమే సమావేశాలకు పిలవడంపై అభ్యంతరం కూడా తెలిపారు. ఇక రిజర్వేషన్లో మహిళలకు కూడా అన్యాయం జరుగుతుందన్నారు. సో కాబట్టి రిజర్వేషన్కి సంబంధించి హైకోర్టు తీర్పు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఈ వీరు డిమాండ్ అయితే చేస్తున్నారండి. తద్వారా ఉద్యోగులు నష్టపోకుండా ఉంటారు. సో కాబట్టి అధికారుల కమిటీ నివేదికకు చేసిన సవరణ ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించము, అంగీకరించము అని చెప్పేసి అంటున్నారు. సో ఇదండి వాళ్ళ రిజర్వేషన్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.